ఉయ్యాల కాదు, ఓవెన్లో పడుకోబెట్టింది. కాలిన గాయాలతో ఊపిరాడక చనిపోయిన చిన్నారి. అమెరికాలోని కాన్సాస్లో ఘటన. తల్లిపై కేసు నమోదు చేసిన పోలీసులు. యాదమరిచిందో లేక మనసు సొంపలేదో ఓ తల్లి చేసిన పొరపాటుకు కన్నబిడ్డ ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. మైక్రో ఓవెన్ను ఉయ్యాలగా భావించి తన చిన్నారి బిడ్డను పడుకోబెట్టింది. ఇంకేముంది, ఆ చిన్నారి కాలిన గాయాలతో ఊపిరాడక ప్రాణాలు కోల్పోయింది. ఈ సంఘటన అమెరికాలోని కాన్సాస్ సిటీలో ఆదివారం చోటు చేసుకుంది. ఈ సంఘటన యావత్ ప్రపంచాన్ని బాధించగా తల్లి చేసిన నిర్వాకంపై పోలీసులు కేసు నమోదు చేశారు. విచారణలో తల్లి చెప్పిన విషయాలు ఏమిటంటే, చిన్నారిని నిద్రపుచ్చేందుకు పొరపాటున ఉయ్యాలలో బదులు ఓవెన్లో వేసిందని చెప్పడం. ఈ ఘటనకు తల్లి మరియా మానసిక స్థితి కూడా కారణమై ఉండొచ్చని ఆమె సన్నిహితులు చెబుతున్నారు.